అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. మనం ఎప్పుడైనా ఒక రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళి ఏదన్నా ఒక సహాయం అడిగితే అప్పటికప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఒక 1000 2000 సహాయం చేస్తాడు. అంతకంటే బహుశా ఎవరేం చేయలేరు. కానీ వాడి అవసరాన్ని గుర్తించి వాడి భవిష్యత్తుకి ఒక చక్కనైన మార్గం వేసే నాయకులు అరుదుగా దొరుకుతారు. ఇప్పుడున్న రాజకీయ నాయకుల్లో అత్యంత అరుదైన నాయకుడైతే nara lokesh గారు, సందేహమే లేదనమాట. వాళ్ళకు ఉపాధి కల్పించడము, వాళ్ళ ద్వారా ఇంకొక 10 మందికి ఉపాధి కల్పించడం అనేది ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి పంద. దాన్ని ఏమంటారంటే దూరదృష్టి కలిగినటువంటి నాయకుడు అంటారు. ఇప్పుడు మీరు చూడండి, ఆయన ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో నేను పెట్టినాను, మళ్ళీ కూడా ఒక 2-3 క్లిప్పులు పెడతాను. తోపుడు బండ్లు అంటే చిరు వ్యాపారాల కోసం తోపుడు బండ్లు, చిన్న చిన్న బడ్డీ కొట్లు అంటే బంకుల్లాగనమాట. అంటే టీ కొట్లు, తర్వాత వచ్చి సమోసా అలాంటివి అమ్ముకుంటారు కదా, వాళ్ళ కోసంగా ఒక బంకుల్ని ఏర్పాటు చేసి ఇవ్వటం, వాళ్ళకు ఉపాధి కల్పించటం, అంతేకాకుండా వాటిని తయారు చేసే వాళ్ళకు కూడా ఉపాధి కల్పించడం అనమాట. nara lokesh గారు ఇప్పుడు ఈ నియోజకవర్గంలో చేస్తున్నటువంటి కార్యక్రమాలని వాళ్ళని ఒక స్ఫూర్తిగా తీసుకొని అనేక మంది వీళ్ళ దగ్గర నుంచి బంకులు, తోపుడు బళ్ళు ఇవన్నీ తయారు చేయించుకొని వెళ్తా, వాళ్ళు ఇంతకుముందు అసలుకి ఆ వృత్తే లేదు, ఉపాధి లేదు అనుకొని ఇంటికాడ సైలెంట్గా కూర్చోన్న వాళ్ళు ఈరోజు ఆనందంగా వర్కర్స్ని పెట్టి పని చేయించుకుంటున్నారు. 24 గంటలు పనిలో తల మునకలైపోతున్నారు అనమాట. ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి, ఎంతమంది దీని మీద ఆధారపడి బతుకుతున్నారో మీరే చూసి ఆశ్చర్యపోతారు.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా nara lokesh గారు మంగళగిరి నియోజకవర్గంలోని చిరు వ్యాపారులకు పంపిణీ చేసినటువంటి తోపుడు బళ్ళు అనమాట. వీళ్ళు ఇంతకు ముందు కూడా వ్యాపారం చేసేవాళ్ళు, కానీ ఇలాంటి సదుపాయం లేక రోడ్డు మీద కూర్చొని పాపం చాలా ఇబ్బందులు పడేవాళ్ళు అనమాట. ఇవన్నీ గుర్తించి lokesh గారు ఆకర్షణీయంగా కస్టమరు వాళ్ళ దగ్గరికి వచ్చే విధంగా, ఇదిగో మీరు విజువల్స్లో చూస్తున్నారు కదా, ఇలాంటి బళ్ళని, అంటే ఇవన్నీ కూడా అంటే చిన్న చిన్న టిఫిన్ సెక్షన్ అది చేసుకునేవాళ్ళు, తర్వాత న్యూడిల్స్ బండి, ఫ్రైడ్ రైస్ బళ్ళు, టీ కొట్లు, వీళ్ళందరికీ కూడా అడిగిన వాళ్ళకి కాదనకుండా ఇవన్నీ పంపిణీ చేశాడు అనమాట. అయితే ఇక్కడ మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, ఇవి తయారు చేసేవాళ్ళు దాదాపుగా 5 సంవత్సరాల నుంచి పని లేక, అంటే ఎవరు కూడా అంత ఖర్చు పెట్టుకొని చేయించుకునే స్తోమత లేక ఈ బళ్ళని తయారు చేయించుకునే వాళ్ళు కాదు. ఉన్నోటిని ఏదో 4 నట్లు వేసుకొని బోల్ట్లు వేసుకొని బిగించుకొని వాటిని నెట్టుకొచ్చేవాళ్ళు. కానీ ఎప్పుడైతే nara lokesh గారు చేయూతను అందించారో, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా పంపిణీకి సిద్ధంగా ఉన్నాయి. అంటే ఎవరైతే ఆయన దగ్గరకు వచ్చి ఆయన నియోజకవర్గంలో ఉండేటటువంటి చిరు వ్యాపారులు ఆయన అడుగుతాడో ఇమీడియట్గా వీటిని అయితే పంపిణీ చేస్తారు. వాళ్ళు ఏంటి ఎవరు అనేది కనుక్కొని ఇతను అర్హత ఉంది, తీసుకోగల అర్హత ఉంది అని తెలిసిన ఎమ్మటే పంపిణీ చేస్తారన్నమాట.
ఇక్కడ వీటిని తయారు చేసేవాళ్ళు చూడండి, ఇంతకు ముందు అయితే పని లేక ఇంట్లో కూర్చునేవాళ్ళు, అప్పులు చేసుకొని పూట గడవని పరిస్థితి అనమాట. ఇప్పుడు వీళ్ళకి 24 గంటలు పని, నిద్ర లేచిన మొదలుకొని రాత్రి 11 గంటల వరకు అవన్నీ బిగించుకునేవాళ్ళు. అంటే కేవలం 3 షాపులు ఉన్నాయి ఇక్కడ మంగళగిరిలో, కానీ ఈ ముగ్గురికి సంబంధించి దాదాపుగా 500 మంది కార్మికులు నిత్యం పనిచేస్తున్నారు అన్నమాట. చూడండి ఎంత నిమగ్నమై పనిలో ఉన్నారో. కనీసం అంటే సైకిల్ ఫ్రేమ్ వర్క్ అంటే 3 వీలర్స్ ఉంటాయి కదా, ఆ వీల్ వర్క్ చేసే వాళ్ళ దగ్గర నుంచి పెయింట్ వర్కర్ వరకు ప్రతి ఒక్కరూ వీళ్ళు దాదాపుగా 18 గంటలు పనిచేస్తే కానీ ఆయన డిమాండ్కి తగ్గట్టుగా వీళ్ళు పంపిణీ చేయలేని పరిస్థితి. ఒక షాపు సంవత్సరానికి 1000 వరకు పంపిణీ చేస్తున్నారంటే గొప్ప విషయమే కదా. ఇవన్నీ రెడీ అయిపోయినటువంటి బంకులు. ఇందాక తోపుడు బళ్ళకి సంబంధించి చూశారు, ఇవన్నీ వచ్చేసి బంకులు అనమాట. అంటే చిన్న చిన్న కొట్లు పెట్టుకుంటారు కదా, పచారీ కొట్టులాగా, అట్లాంటివి అనమాట ఇవన్నీ. ఇవి కూడా సిద్ధంగా ఉన్నాయి పంపిణీకి. nara lokesh గారిని చూసి మళ్ళీ ఇతర నియోజకవర్గాలకు చెందినటువంటి టీడీపీ నాయకులు కూడా ఇక్కడే ఆర్డర్ ఇవ్వటం ఏంటంటే వీళ్ళకి ఉపాధి మరింతగా పెరిగింది. డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడదాం ఒకసారి, చూడండి వాళ్ళ మాటలు వినండి. ఇక్కడ ఫ్రేములు తయారు చేస్తున్నారు. అసలు కార్పెంటర్లకే పని లేనటువంటి పరిస్థితి ఇప్పుడు. ఇసుక రేటు పెరిగిన తర్వాత వాళ్ళకి పని లేక ఇంట్లో కూర్చోన్నారు. ఇప్పుడు lokesh గారి వల్ల ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కొయ్యి పని వాళ్ళకి ఉపాధి లభించింది, మాకు 3 పూట్ల ముద్ద నోట్లోకి వెళ్తుందని చెప్పి వీళ్ళైతే చాలా సంతోషంగా చెప్తున్నారు. అప్పులు చేసుకునే పరిస్థితి నుంచి ఈరోజు మేమే సంపాదించుకొని మా కుటుంబ పోషణ మేమే చేసుకుంటున్నాం అని చెప్పి ఈనండి ఆయన మాటల్లో ఒకసారి.
3.5 సంవత్సరాల నుంచి అయితే ఇబ్బంది లేదు. లేకపోతే తిండికి కూడా జరిగేది కాదు వాస్తవంగా.
ఇబ్బంది లేదు. అంతకుముందు అయితే తిండికి కూడా జరిగేది కాదు.
అయిపోయింది, ఫీల్డ్ లేదు, రిక్షా ఫీల్డ్ అనేది నాశనం అయిపోయింది. తర్వాత ఈ బాబు గారు పని వేయటం వల్ల ఈ పనులు చేస్తాం.
అంతకుముందు ఉంటే పాత రిక్షాలు ఎవరన్నా రిపేర్ చేయించుకోవడానికి
పాత ఒకటి అలా నెలలో ఒక 4-5 వస్తే ఏం గడిచేది, 4,000 వచ్చేయేమో. ఇప్పుడు 30-40 పనులు చేసుకుంటున్నాం, ఈజీగా చేసుకుంటాం.
అంతే కదా, నెలకు 30-40 చేసుకుంటున్నారు. ఓకే,
ఒక్కోసారి ఆ టెన్షన్లో 60-70 కూడా చేస్తాం అవసరమైతే. ప్రోగ్రామ్ ఏమైనా ఉంటే ప్రోగ్రామ్ ఉందనుకో ఏమన్నా కావాలి మాకు అంటే 60-70 పనులైనా నెలలో ఇచ్చేసేస్తాం.
అంటే ఒత్తిడి ఆ విధంగా ఉంది మీకు బాగా. ప్రజెంట్ అయితే ఇప్పుడు మీకు ఇది వచ్చిన తర్వాత సార్ ఏదైతే ఇది చేయిస్తున్నాడో అందరికీ పంపిణీ చేస్తున్నాడు కదా, ఇది వచ్చిన తర్వాత మీ ఆర్థిక పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉంది?
అప్పు తెచ్చుకోకుండా తింటున్నాం, జరిగిపోతుంది. బాగా లాభాలు అయితే సాధించేదేం లేదు దీనిలో.
జరిగిపోతుంది. దీని మీద ఏమీ లేదు.
అన్ని ఫీల్డ్ ఆ కార్ఖానాలన్నీ ఇవే పనులు చేస్తున్నాం.
ఇవే పనులు చేస్తున్నారు.
అట్లాగని ఒకరి దగ్గర రేటు ఒకరి దగ్గర రేటు ఉండదు కదా, అందరం సమానంగా తీసుకుంటాం, పని పూర్తి చేసుకుంటున్నాం. తినటానికి ఉండటానికి జరిగిద్దన్న, తీసుకొని పక్కన పెట్టడానికి అయితే చేయట్లే.
ఇంతకు ముందు అయితే అది కూడా లేదు, ఇబ్బందిగా ఉండదు.
అది
ఎన్ని బళ్ళు చేస్తుంటారన్నా ఈ మధ్య కాలంలో?
ఇప్పుడు వరకే నేను దగ్గర దగ్గర 3000 బండి చేసాను.
3000 బండ్లు మీరొక్కళ్ళే?
3000 బళ్ళు తయారు చేసి ఇప్పుడు సార్ ద్వారా కానీ, తర్వాత పార్టీకి అంటే ఎవరైనా డొనేట్స్ ఇవ్వడం కానీ 3000 బళ్ళు ఇప్పుడు మీరు డెలివరీ ఇచ్చున్నారు. సంవత్సరానికి 1000 బళ్ళు లెక్కన
ఈ 4, 3, 3.5 సంవత్సరాల నుంచి చేస్తున్నాం మరి.
3.5 సంవత్సరం నుంచి. Very good. ఇంకా కూడా ఇప్పుడు మీకు ఆర్డర్స్ బాగా ఉన్నట్టున్నాయి కదా, ఇంకా చేస్తా ఉన్నారు.
ఉన్నాయి. 2 రోజులు ఆగి వస్తే ఇంక ఫుల్గా ఉంటాయి వాళ్ళు ఇక్కడ.
ఇంకా ఫుల్గా ఉంటాయి. ఓకే,
అంటే దిగిని బయటికి వెళ్ళిపోతే వచ్చే ఉన్నాయి, అవి వచ్చేస్తాయి.
మీకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది చేస్తా అంటే.
పని చేస్తా ఉంటే అసలు మాకు హ్యాపీగా ఉండిద్ది అన్న, అసలు టెన్షన్ ఉండదు.
అదే అదే,
టయానికి వెళ్తాం, తింటాం, మళ్ళీ వచ్చి పని చేసుకుంటాం. ఈ పలానా వాళ్ళని అప్పు అడగాలి, ఇది తెచ్చుకోవాలి, ఇది తెచ్చుకోవాలి, ఇల్లు ఎట్ట జరిగి, ఇవన్నీ ఉండవు కదా.
అవును, అంతే కదా. మీకు ఇచ్చేదైతే సరిపోతుంది, ఎక్కువగా కాదు తక్కువ కాదు, మీ ఉపాధి వరకు సరిపోతుంది, ఇబ్బంది లేదు.
అది మా ఉపాధి వరకు అసలు ఇబ్బంది లేదు.
మాకు దిక్కు లేదండి.
రేపటి రోజు అనేది దేవుడి దయ వల్ల ఆయన వచ్చి మాకేమైనా చేయగలిగాడు అనుకో, అసలు పట్టపగ్గాలు ఉండవు, మాకు హ్యాపీగా ఉండిద్ది.
వస్తాడు ఆయన, వస్తాడు ఆయన, వస్తాడు.
వస్తాడు, రావాలి, రప్పించుకోవాలి, అంతే.
ఖచ్చితంగా. అందరికి అవసరం, అందరికి అవసరం, అలాంటి వాళ్ళు అవసరం.
రప్పించుకోవాలన్నా అసలు ఆ మాట అంటేనే నెక్కబడుతుంటాయి, అంత ఆనందంగా ఉండేది.
నాకేమండి ఇస్తా కాసేపు ఇంటర్వ్యూ. నేను పక్కా వైసీపీ, నేను మనస్ఫూర్తిగా చెబుతున్నా.
మీరు వైసీపీకి చేస్తారు ఇంతకుముందు.
చేసాం, ఇప్పుడు నేను చేసేది ఏం లేదు, ఇప్పుడు నేను చేయను. నేను పక్కాగా lokesh బాబు గారే ఇక్కడికి వచ్చేది.
చూశారు కదా, మంగళగిరి నియోజకవర్గంలో lokesh గారు ఒకరికి సహాయం చేస్తే అది వందల మందికి ఉపాధి కల్పిస్తుంది. ఈ వీడియో తప్పకుండా అందరికీ షేర్ చేయండి, అది మీ బాధ్యత.